Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా మరొకసారి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు శుభాలు వందనాలు తెలియచేస్తా ఉన్నాను. బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని, క్షేమంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఆత్మీయంగా బలపరచబడాలని మీ కొరకు మేము నిత్యము ప్రార్థిస్తూ ఉన్నాను. మా కొరకు కూడా మీరు ప్రార్థించండి. మా కుటుంబం కొరకు, మా బిడ్డల కొరకు, మా పరిచర్య కొరకు మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి ప్రార్థనలో మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మరొకసారి నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. బిడ్డలారా, ఈ యొక్క ఈ దిన వాగ్దానం అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
బిడ్డలారా, ప్రతి దినము కూడా మీరు ఎంతో ఓపికగా చక్కగా ఈ మాటలు వింటున్నారు, ఎంతగానో దీవించబడుతున్నారు, ఎంతగానో ఆశీర్వదించబడుతూ ఉన్నారు. బిడ్డలారా, ఈ మాటల కొరకు ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. రోజు కూడా ఎంతోమంది దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడతాడా, నన్ను ఏ విధంగా బలపరుస్తాడా, నన్ను ఏ విధంగా ఆదరిస్తాడా అని చెప్పేసి ఎదురు చూసే కుటుంబాలు, ఎదురు చూసే వ్యక్తులు చాలామంది ఉన్నారు ప్రియులారా. కనుక ఈరోజు కూడా దేవుడు నిన్ను బలపరచడానికి ఒక మంచి మాటతో రావటానికి దేవుడు నాకు సహాయం చేస్తూ చేస్తూ ఉన్నాడు బిడ్డలారా. ఈ దినము కూడా దేవుని యొక్క మాటను మనం చదువుకున్నారండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథాల నుంచి ఒక మంచి మాట మనం చదువుదాం. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుదాం. నీతి అను నా దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకుంటా అంటున్నాడు బిడ్డలారా. చూడండి, ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు? నిన్ను ఎవరు ఆదుకోవట్లేదా? నిన్ను ఎవరు పట్టించుకోవట్లేదా? నీ కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు, నీ బిడ్డలను పట్టించుకోవట్లేదు, నా యొక్క పరిస్థితులన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయని చెప్పేసి నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా. ఈరోజు ఆయన అంటున్నాడు ఈరోజు నీతో అని, నీతి అను నా దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకుంటా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, భారంతో ఉన్నావు కదా, చెదిరిపోయినటువంటి మనసుతో ఉన్నావు కదా, కలవరంతో ఉన్నావు కదా, నిబ్బరమైన మనసు నీలో లేదు కదా. నా భర్త ఏంటి, నా పిల్లలు ఏంటి, నా కుటుంబం ఏంటి, అసలు నా జీవితం ఏంటి అని చెప్పి ఒక ప్రశ్నార్థకమైనటువంటి బ్రతుకుతో నువ్వు బ్రతుకుతూ ఉన్నావు కదా. కొన్ని నెలల నుండి, కొన్ని సంవత్సరాల నుండి, కొన్ని దినాల నుండి ఎవరు నన్ను ఆదుకుంటారా, ఎవరు నాకు సహాయం చేస్తారా, ఎవరు నాకు మేలు చేస్తారా అని చెప్పి ఎన్నో దినాల నుండి, ఎన్నో నెలల నుండి మనుషుని యొక్క సహాయం కొరకు వెతికి వెతికి వేసారిపోయినటువంటి పరిస్థితుల్లో ఉండి ఈరోజు నువ్వు ఈ మాటలు వింటూ ఉన్నావేమో బిడ్డలారా. ఆయన అంటూ ఉన్నాడు, నీతి అను నా దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకుంటా అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. నిన్ను ఆదుకునేవారు లేక నలుదిక్కులా చూస్తూ కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు కదా. హాస్పిటల్లో ఉంటూ నెలలు నెలలు, సంవత్సరాలు సంవత్సరాలు మందులు వాడుతూ విసిగి వేసారిపోయినటువంటి పరిస్థితుల్లో ఉండి నాకు స్వస్థత ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నావు కదా. ఆర్థికపరమైన ఇబ్బందులలో కూరుకొని పోయి నన్ను ఎవరు ఆదుకుంటారా, ఈ పరిస్థితులను ఎవరు బయటపడేస్తారా అని చెప్పేసి కొన్ని నెలల నుండి, కొన్ని సంవత్సరాలు నువ్వు ఎదురు చూస్తున్నావు కదా. ఆయన నీకు మార్గాన్ని తెరుస్తూ ఉన్నాడు, ఆయన నీకు మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు, ఆయన నీకు మార్గాన్ని, ఆయన నీకు ద్వారాలు తెరిచేటువంటి సమయము ఆసన్నమైన దేవుని బిడ్డలారా. ఆయన అంటున్నాడు, నువ్వు అలా ఉంటూ ఉండటం నాకు ఇష్టం లేదు, నేను నిన్ను ఆదుకుంటా, నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటా, నా కుడి హస్తముతో నిన్ను ఆదుకుంటా, నా చెయ్యి చాపి నిన్ను ఆదుకుంటా అని చెప్పి ఆయన నీతో ఈరోజు ప్రామిస్ చేస్తా ఉన్నాడు బిడ్డలారా. కనుక ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు. మనుషుల మాటల వైపు చూడొద్దు, మనుషులు నిందించే మాటల వైపు నువ్వు చూడొద్దు, మనుషులు బెదిరించే మాటల వైపు చూడొద్దు, మనుషులు కృంగదీసే మాటల వైపు నువ్వు చూడొద్దు. వారు వీరు అనుకున్నటువంటి మాటల వైపు నువ్వు చూస్తే నువ్వు కృంగిపోతావు, అలసిపోతావు, బ్రతుకు మీద నీకు విరక్తి కలుగుతూ ఉంటుంది దేవుని బిడ్డలారా. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ స్థితి చూసి, నీ బ్రతుకు చూసి, వేసారిపోయిన నీ జీవితాన్ని చూసి, కన్నీరు విడుస్తున్న నీ జీవితాన్ని చూసి ఆయన నీతో మాటిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు తెలుసా? నీతి అను నా దక్షిణ హస్తముతో ఈరోజు నిన్ను ఆదుకుంటానని చెప్పి మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. నాకు ఎక్కడి నుండి సహాయం కలిగిద్ది? ఎవరు నాకు సహాయం చేస్తారు? ఏ వ్యక్తి నాకు సహాయం చేస్తారు? ఏ రాజకీయ నాయకులు సహాయం చేస్తారు? ఏ బంధువులు సహాయం చేస్తారు? ఏ రక్త సంబంధాలు సహాయం చేస్తారు? ఏ ఆత్మీయులు సహాయం చేస్తారని చెప్పి నలుదిక్కులను నువ్వు చూస్తూ ఉన్నావు కదా. ఈరోజు ఏ మనుషుడి సహాయం నీకు అందిన అందకపోయినా ఆ దేవాది దేవుడు మాత్రము నీకు సహాయం చేయకుండా మౌనంగా ఉండలేడు దేవుని బిడ్డలారా. నీ బాధ, నీ కష్టము, నీ దుఃఖము, నీ సమస్య, నీ కన్నీరు, నువ్వే సమస్యలో ఉండి చింతిస్తున్నావు, రోధిస్తున్నావు, ఏడుస్తున్నావు, బాధపడుతూ ఉన్నావు, ఆ బాధ, ఆ గోడ అంతా కూడా నువ్వు దేవునితో చెప్పు ఈరోజు. యేసయ్యా, ఒక్కసారి నన్ను కనికరించు ప్రభా, ఒక్కసారి నా ఎడల కృపచూపు ప్రభా, నా బాధ తొలగించండి నాయన, నా పరిస్థితులను విడిపించండి ప్రభా, నీతి అని నా దక్షిణ హస్తముతో నన్ను ఆదుకోనండి ప్రభా, నన్ను ఆదుకో ప్రభా, నన్ను ఆదుకునే వారు ఎవరు లేరయ్యా, నా కష్టాలు తీ తీసేసేవారు ఎవరు లేరయ్యా, నా బాధ తీసేసేవారు ఎవరు లేరయ్యా, నా దుఃఖాన్ని తీసేసేవారు ఎవరు లేరయ్యా, నా కన్నీరు తుడిచేవారు ఎవరు లేరయ్యా, నువ్వు మాత్రమే తీసేసేవాడు, నువ్వు మాత్రమే తప్పించేవాడు, నువ్వు మాత్రమే సహాయం చేసేవాడు, నువ్వే నాకు సహాయం చేయాలి ప్రభా అని ఈరోజు నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ఒక్క నిమిషం నువ్వు ప్రార్థన చేయి. దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే, నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు విన్నవించుకుంటే, దేవుని దగ్గరికి వెళ్ళి నీ సమస్యను దేవునితో చెప్పుకుంటే, నీతి అన్న దక్షిణ హస్తము చేత నిన్ను ఆదుకుంటాను మాటిచ్చాడు కదా, నిన్ను ఆదుకుంటాడు, నీకు సహాయం చేస్తాడు, నీ కన్నీరు తుడుస్తాడు, నీ వేదన తొలగిస్తాడు, నీ బాధనంతా కూడా తొలగించి ఆయన నిన్ను కృపతో బలముతో అభిషేకించి సంతోషంతో నువ్వు వినేటట్లుగా ఆయన చేయువాడై ఉన్నాడు దేవుని బిడ్డలారా. కనుక దేవుని వైపు చూడు, దేవుడే అలాంటి కృప నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఘనుడైన మా రక్షక, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో భారముతో ఉండి, దుఃఖముతో ఉండి, వేదనతో ఉండి, సమస్యలో ఉండి కన్నీరు విడుస్తూ ప్రభా ఎవరు ఆదుకుంటారని చెప్పి ఏడుస్తూ ఉన్నారు నాయన. అలాంటి వారందరినీ కనికరించమని వేడుకొంచున్నాను నాయన. కృప చూపించమని వేడుకొంచున్నాను, ధైర్యపరచుమని వేడుకొంచున్నాను, లేవనెత్తుమని వేడుకొంచున్నాను, బలపరచుమని వేడుకొంచున్నాను ప్రభా. ఎవరు ఎలాంటి ఊబిలో ఇరుక్కొని ఉన్నారో, ఎవరు ఎలాంటి సమస్యల్లో ఉన్నారో ప్రభా, నీతి అన్న దక్షిణ హస్తము చేత ఆదుకుంటానని మాట ఇచ్చావు ప్రభా. మీరే ప్రతి ఒక్కరిని ఆదుకోమని వేడుకొంచున్నాను, ధైర్యపరచుమని వేడుకొంచున్నాను, బలపరచుమని వేడుకొంచున్నాను ప్రభా. అయ్యా, ఈ మాటలు విన్న అందరినీ కూడా దీవించండి. ప్రతి ఒక్కరికి నిబ్బరమైన మనసు దయచేయమని, ప్రతి ఒక్కరిని మీరు ఆదుకొని ఆదరించి బలపరిచి నడిపించి స్థిరపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రతి ఒక్కరిని కూడా నీ హస్తాలకు అప్పగిస్తూ, అయ్యా ఈ మాటలు విన్న ప్రతి వారిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, ఈరోజు ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నారో అట్టి వారందరినీ కూడా ఆయన ఏమంటున్నాడో తెలుసా? నా దక్షిణ హస్తము చేత ఈ సంవత్సర కాలంలో నేను నిన్ను ఆదుకుంటాను, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేస్తాను చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మాట నమ్ము, నీ గుండెల్లో నువ్వు స్వీకరించు, ధైర్యంగా ఉండు. ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఈ మాటలు ఓపికగా కూర్చుని విన్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి శుభాలు వందనాలు తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుని కృపా కాపుదల మనందరికీ తోడైండును గాక. ఆమేన్.